WiFi న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణ 20వార్డులో 15 లక్షలతో CC రోడ్డు డ్రైనేజీ అభివృద్ధి పనికి భూమి పూజ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని, యావర్ రోడ్డు 100 మీటర్ల వెడల్పుతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ గొల్లపల్లి రోడ్డు వరకు వెడల్పు చేస్తున్నామని, పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేయడం జరుగుతుందని, జగిత్యాల పట్టణ అభివృద్ధిలో అందరూ ప్రజాప్రతినిధుల పాత్ర ఉందని, పట్టణ అభివృద్ధికి ప్రజల సహకారం అవసరమని, పక్కా ప్రణాళికతో భవిష్యత్ అవసరాలను ఆలోచన చేసి పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని, యావర్ రోడ్డు వెడల్పు కోసం కట్టుబడి ఉన్నానన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధుల మంజూరుకు హామీ ఇచ్చారని తెలిపారు. పట్టణంలో అభివృద్ధి పనుల విషయంలో నాణ్యత పాటించని అధికారుల బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. యావర్ రోడ్డు డ్రైనేజీ సమస్య పరిష్కారానికి త్వరలో కృషి చేస్తానన్నారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్.
రోడ్డు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, మరి గౌరవ శాసనసభ్యులు గారు ఇతర పార్టీ నుండి గెలిచినా కానీ జగిత్యాల పట్టణము, జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మద్దతు ప్రకటిస్తూ ఆయన సహకారం తీసుకుంటూ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని స్కీములు పెట్టి ముందుకెళ్తున్నారు. ఉచిత బస్సే కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, 500 సిలిండర్ కానీ, ఇలా ఎన్నో స్కీములు తీసుకొచ్చి ముందుకెళ్తున్నారు. మరి వారిని మనం అందరం కూడా బలపరచాలి. ఇంకా 3 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి రేపు వచ్చే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి మరి సంజయ్ కుమార్ గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి అందరం మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన
స్థానిక 20 వార్డులో అభివృద్ధి పనులకు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మన వార్డుకు ఇచ్చేయడం జరిగింది. అలాగే మనందరికీ తెలుసు, సారు ఒకటే దృష్టి, అభివృద్ధి కావాలని చెప్పని అదే లక్ష్యంతో ఈరోజు ప్రతి వార్డులో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇమ్మీడియట్లీ స్పందించి ఇప్పుడు మా వార్డులో ఒక సీసీ రోడ్డు స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ ఆ సీసీ రోడ్డు పక్క పోటీ డ్రైనేజ్ కూడా ఖరాబ్ అయింది కదని చెప్పని ఏఈ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే అభివృద్ధి కొరకే కేవలం వారు ప్రతి వార్డులో ఈ లక్ష్యం పెట్టుకొని మా సమయం అయిపోయినా కానీ స్పెషల్ పాలన కూడా సార్ అభివృద్ధి చేస్తున్నాడు. వారికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ అయ్యకుండా వారు ఒకటేంటంటే ఒకటే లక్ష్యం పెట్టుకున్నాడు, నేను జగిత్యాలను అభివృద్ధి చేస్తా అని చెప్పిన లక్ష్యాన్ని వారు ఖచ్చితంగా ఛేదించాలి, చేయాలని చెప్పని మేమందరం కోరుకుంటూ వారికి నిజంగా అభివృద్ధి పథకంలో వారి సారు కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కానీ వారు ఉన్న అధికార పార్టీలో కానీ ఏ పార్టీలో అయినా సార్కు మంచి అవకాశం వచ్చి అభివృద్ధి కొరకు ఆయన పనిచేయాలి, సార్ పనిచేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.
జగిత్యాల పట్టణంలో 20వ వార్డులో సీసీ రోడ్ భూమి పూజకు వచ్చిన సందర్భంలో మమ్మల్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నన్ను ఆహ్వానించి గౌరవించుకున్న అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఇంకా ఈ 3.5 ఏళ్ళు ఏదైతే ఇంకా టైం ఉందో నేను నిరంతరం అభివృద్ధిలో ఉంటా, మీ మధ్యలో ఉంటా. మీ అందరి సహకారం కూడా నాకు కావాలని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళీ కూడా ఏఈ గారికి చెప్తా ఉన్నా, మొన్న నేను చెప్పిన తర్వాత రోడ్లు క్యూరింగ్ కొద్దిగా మంచిగా మొదలైంది, మట్టి కట్టలు కట్టారు. ఇక్కడ కూడా మరి కాంట్రాక్టర్ గారు పల్లెటూరులో కూడా చేసినట్టు ఆయనకు తెలుసు. మరి మీద మీద వేసి గడ్డి వేసిపోతే నడవది. మన ఇంటికి తంతెలు కట్టుకుంటే కూడా 20 రోజులు నీళ్ళు పోసుకుంటాం, స్లాబ్ పోసుకుంటే అక్కడ సిమెంట్ కట్టలు కట్టుకుంటాం. ఇక్కడికి వచ్చేసరికి ఇదైతే నడవది. రెండోది నేను మీడియా ద్వారా చెప్తున్నా, కొన్ని రోజులు ఇబ్బంది కూడా తప్పదు ఈ ప్రాంతం. ఇప్పుడు నా హాస్పిటల్ ముందు రోడ్డు నడుస్తున్నది, మరి నేను పోయి అక్కడికి 23 ఏళ్ళు అయింది, ఇప్పుడు ఎత్తురు రోడ్డు. నేను ఎమ్మెల్యే 6-7 ఏళ్ళు అయింది అధికార పార్టీలు ఉండింటి, కానీ ఇప్పుడు మొత్తం పాడడానికి నేను 15 రోజులు ఇప్పటికి నా కారు ఆడికోక నేను రోడ్డు మీద పెట్టి నడిచిపోతున్నా. నా పేషెంట్లు నడిచే వస్తున్నారు, నా పేషెంట్లు తగ్గలేదు, కొద్దిగా కష్టమవుతుంది. ఒక ఇంటికి ఇప్పుడు నల్ల పైపు కూడా కట్ అయింది, ఆ పైపే ఇస్తుండు అనిల్. ఆ అమ్మ నాకు రోజు ఫోన్ చేస్తుంది, పాపం 95 ఏళ్ళ అమ్మ, కొడుకులు ఇక్కడ ఉండరు, నాయన నీళ్ళు వస్తలేవు అని చెప్పి. మరి ఈ రకంగా చేస్తున్నారు. సో ఇక్కడ కూడా రేపటి నాడు ఖచ్చితంగా పల్లెటూరులో అయితే ములకప్ప దొరుకుతుంది, పెడతారు. ఈడ కూడా తాడు కట్టాలి, సహకరించాలి. బండి నన్ను ఉంటే 4 రోజులు వాళ్ళు నడుపుకొని ఆడ పెట్టి రావాలి, కారు సైకిల్ మోటారు నడిచి బడికి రావాలి, నడిచి రావాలి, పిల్లలు కానీ దిగి రావాలి, ఉంటే ఉంటుంది. లేకపోతే మొన్న 31 వాళ్ళు ఇట్లా వేసిర్రు, అట్లా నడిచిర్రు, పోయింది. ఇంకో కిందికి పోతే కాన్సియాబాయ్ అని మా దోస్తుంటాడు, మంచి విద్యావంతుడు, ఆ ఇంట్లోకి వెళ్ళి వచ్చి చూడురు సార్ రోడ్డు 6 నెలల కింద వేసారు, ఇంత ఇంత పొక్కలు పడ్డాయని చెప్పారు. మరి వేసిన కాంట్రాక్టర్కి కొంచెమన్నా మరి ఆ పేరు చెప్పొద్దు, నేను కాంట్రాక్టర్ల గురించి నేను ఎక్కువ మాట్లాడాను. వాళ్ళు నాణ్యత పాటించాలి, వాళ్ళు క్యూరింగ్ చేయాలి. ఇప్పుడు మాట్లాడితే ఇంకేదో మాట్లాడతారు. కాబట్టి దయచేసి ఏంటంటే మొన్న నా దగ్గర బ్యారికేడ్ కొద్దిగా ఇటు వచ్చి మట్టతిస్తే వాడు ఎవడో సోషల్ మీడియాలో పెట్టిండు, ఎమ్మెల్యే అంటే అంటారు బ్యారికేడ్ పెట్టిండు. రోడ్ వేసేటప్పుడు 4 రోజులు అడ్డం పెట్టరా కాదా? ఏ రోడ్డు మీద పోయినా ఇబ్బంది అవుతుంది. డైవర్షన్ రోడ్ వేసి మట్టి రోడ్లకు పోమా, 4 రోజులు ఇబ్బంది పడాలి. సో కానీ కొందరు పని కట్టుకొని యువత ఇంటున్నారు కాబట్టి చెప్తా ఉన్నా, ముఖ్యంగా మీడియా ద్వారా పని కట్టుకొని ఇక నన్ను బదనాం చేయాలని ఆలోచనలు పడ్డారు. సంజయ్ కుమార్ అనేటువంటి తెలిసిన పుస్తకం లెక్క. కాబట్టి వాళ్ళు వేసిన దాంట్లో మేము ఎంత కాదు, ప్రభుత్వం నుంచి పైసలు పన్ను కట్టిన నిధులు తీసుకొచ్చి మళ్ళీ ప్రజలకు ఇస్తున్నాం. దాంట్లో ఎవరు ఎక్కువ తెస్తున్నారు అనేది పోటీ. దాంట్లో ఎండ్లో కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన నేను వెనుక పడలే. దాంట్లో ఎట్లయితే బీజేపీ నుంచి గెలిచిన కృష్ణారి గారు మా సంజయ్ అభివృద్ధి చేసిండు అని అంటున్నాడో, మా డాక్టర్ సాబ్ అంటున్నాడో, నేను కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఖచ్చితంగా నిధులు తీసుకొస్తే మొన్న వాళ్ళు మాట్లాడుతున్నారు, ఊకుకే ఢిల్లీ పోతుండే నేను బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ అంటే, నేను ఖచ్చితంగా టీఆర్ఎస్ నుంచి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, కేంద్రంలో ఉన్నది కాబట్టి అక్కడి నుంచి కూడా నిధులు తీసుకొస్తాం. ఎందుకంటే ప్రధానమంత్రి దేశానికి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి రాష్ట్రకు ముఖ్యమంత్రి, ఇక్కడ నేను ఎమ్మెల్యే అందరికీ. నేను నీ వాడకు కాదు, నువ్వు బీజేపీ కౌన్సిలర్ అంటే నడుస్తుందా? ఇవాళ వారు కూడా గతంలో బీజేపీ కౌన్సిలర్ గెలిచిండ్రు. ఇవాళ మీడియా ముందు మాట్లాడుతున్నా, వారు నా పక్కనే ఉన్నారు. గతంలో బీజేపీ కౌన్సిలర్ గెలిచిన నాడు చేసిన పనుల కంటే మేమిద్దరం ఇవాళ కలిసి చేసిన పనులు మూడంతలు నేను చెప్తాను. చేస్తాను. ఊరు మా బాబు వకీలు, నేను డాక్టరు, నేను తిననోడు, నా దవాఖానకు రానోళ్ళు, నా క్లాస్మేట్లే ఇక్కడ 300-400 మంది ఉన్నారు. నేను సర్కారు బడిలో చదివినాను కాబట్టి అందరికీ తెలిసిందే, అయినా అంటూనే ఉంటారు. మీ అందరు ఆశీర్వాదంతో గెలిచినా ఖచ్చితంగా అందరి మద్దతు తీసుకొని పనిచేస్తాం. పెద్దలు గిరినాభూషణ్ లాంటి వాళ్ళు, పడాల లక్ష్మణ్ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నా ఇంట ఉన్నారు. అదేవిధంగా మా వైస్ చైర్మన్ శ్రీనివాసరావు ఇవాళ రాలేదు, నేను రాత్రి నాతోటే ఉండే. వాళ్ళందరూ కూడా అందరు సహకారం తీసుకుని అందరి అనుభవాలను నేను కూడా సలహాలు తీసుకొని ఈ పట్టణ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా. ప్రధాన సమస్య నాకు పదే పదే చెప్తా ఉన్నారు, యావర్ రోడ్ మీద డ్రైన్ది నాకు కూడా తెలుసు. ఎందుకంటే రోడ్డుకు అవతల ఎదురుగా సీనియర్ న్యాయవాది మాకు మా తండ్రి సమానులు, మామయ్య అత్తమ్మ అని వెళ్తా వాళ్ళ ఇంట్లో కూడా నీళ్ళు పోతున్నాయి రాజకిషన్ రావు గారు. సో ఆ సమస్య ఉన్నది, ఖచ్చితంగా ఈసారి పరిష్కరించే విధంగా.